Moral science అంటే నీతి శాస్త్రం. ప్రతి విద్యార్థికి ఈ శాస్త్రం ఎంతో అవసరం. అందుకే నేను ప్రిన్సిపల్ అయ్యాక కూడా పని కట్టుకుని వారానికి ఒకసారి ఈ క్లాస్ పీకుతుంటానన్నమాట. ఈ రోజు టాపిక్ వ్యక్తిత్వము వికాసము. వ్యక్తిత్వము వికాసము. ఇది మెయిన్ టాపిక్ అనమాట. దీనికి ఒక సబ్ టైటిల్ కూడా ఉంది. అదేంటంటే ధూమపానము దుర్గుణము. ఈ ధూమపానం ఎంత దుర్మార్గమైన దుర్గుణం అంటే దీన్ని నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, నా మీద మీకు చిన్న భక్తి, కాస్తంత గౌరవం, చెంచాడు మర్యాదను. అదే నా జేబులో నుంచి ఈ సిగరెట్ పెట్టే, ఈ అగ్గి పెట్టే, ఇక్కడ పెట్టే. ఇప్పుడు చెప్పండి, మీకు నా మీద గౌరవం ఎంత తగ్గిపోయిందో, మర్యాద ఎంత పడిపోయిందో, భక్తి ఎంత బద్దలైందో ముందు ముందు మీకే తెలుస్తుందన్నమాట. అయినప్పటికీ ఈ సిగరెట్ నేను తీసుకున్నాను. ఇప్పుడు నా మీద మీకు కలిగే అసహ్యాన్ని మీకే దశల వారీగా చేసి చూపిస్తానన్నమాట. అరే రే, కింద పడిపోయిందే. ఏం పర్వాలేదు, ఇంకో సిగరెట్ తీసుకుంటా. లెసన్ మాత్రం కంటిన్యూ చేస్తా. ఇది రెండో సిగరెట్. ఒకప్పుడు నన్ను అందరూ నారదుడు అనేవారు. ఎందుకో తెలుసా? నేను వస్తుంటే నాకంటే ముందు పొగొచ్చేది. అంత చేసిపోకండి. ఏంటో నాకు అర్థం కాదు. సిగరెట్ స్మోక్ పడకపోతే చెవులు మూసుకుంటారండి, ముక్కులు మూసుకోవాలి కానీ అర్థం లేకున్నాను. My dear students, ఇప్పుడు నేను చేయబోయేది నా ప్రయోగంలో climax. Students must be crazy. ధూమపానం. ఇక్కడి నుంచి రంగు, ఇక్కడి నుంచి రంగు వేయటం మొదలుపెట్టి ఇవన్నీ తుడిపేసుకుంటూ ఇలా వచ్చి నా రూమ్ లో ఫినిష్ చేయాలి. ఇప్పటి వరకు మీరు ఏ బూతులైతే రాశారో అవి మీ చేతులతోనే చెరిపేసి జీవితంలో ఇంకెవరి మీద రాయకూడదనేటువంటి బాధ్యత నాయనా రాజ్ నీ చేతుల్లో పెడుతున్నాను. నువ్వు ఏం చేస్తావు ఏమో ఆ తర్వాత నీ ఇష్టం.
పని చూడరా దేశీ.
ఈ కాలేజీలో నాకున్న పరువు నిలబెడతావు, తగలబెడతావు, నిలబెట్టి తగలబెడతావు, నీ చేతుల్లో పెడుతున్నా. ఈ దేశ భవిష్యత్తు కోసం ప్రతి యువకుడు, ప్రతి యువతి.
Hello, she my sister Keerthana. చిన్నప్పటి నుంచి అమెరికాలోనే పెరిగింది. ఇండియా మీద ఉన్న ప్రేమతో.
Oh, my India mother India policy మీద ఇక్కడికి వచ్చి మా కాలేజీలో చదవాలనుకుంది. చదువుతుంది, పాస్ అవుతుంది, గోల్డ్ మెడల్ సంపాదిస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ నాకుంది. Any doubt?
చాలా డౌట్లు ఉన్నాయండి. పొద్దున్నే అమ్మగారిని తీసుకుని కూరగాయల మార్కెట్కి వెళ్ళాను కదండి. ఆవిడ గారు లోపల పంపించి నేను అటు వెళ్ళి ఇటు వచ్చానండి. ఆవిడ గారు మాయం, ఎక్కడికి వెళ్ళారో డౌట్ అండి.
ఏదో పని మీద బయటికి వెళ్ళి ఉంటుంది, దానికి డౌట్ ఎందుకు?
పొద్దున్న మీ ఇంటి దగ్గర నుంచి క్యారేజీ వచ్చింది కదండి, అది యాజ్ it is అలాగే ఉందండి.
అవును,
లోపల ఫుడ్ మాత్రం మాయం, ఎవరు తిన్నారో డౌట్.
ఎవరికో ఆకలిసి తింటాడు, దానికి డౌట్ ఎందుకు?
అది సరేనండి, ఆ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ మీ గురించి ఏమన్నారో తెలుసా?
ఏమన్నారు? చెవులు చెప్పు, చెవులు చెప్పు.
అన్నారండి.
దానికి నువ్వేమన్నావు?
అన్నానండి. ఇప్పుడు మీ కోపం రాదంటే
నా కోపంటే, నా కోపండి, నా కోపం ఎందుకు? అసలు కోపం మనిషినా నేను? ఎంత శాంతమూర్తిలో కాలేజీ మొత్తం తెలుసు కదా. నా కోపం ఏంటి? మైక్రోఫోన్ తీసుకొచ్చి క్లాస్ టు క్లాస్ బిగించి మెయిన్ కనెక్షన్ ఇక్కడ ఇమ్మన్నారు కదా, ఆ పని చేయవు, దిష్టి బొమ్మలా నిలబడతావు. వెళ్ళా వెళ్ళా పంచుడు. ఫైనల్ స్టూడెంట్స్ ఏదో అన్నారంట, వీడు వచ్చి ఆ విషయం నా చెవిలో చెప్తున్నాడు.
లోపలికి బయట వచ్చి పెద్ద మగరాళ్ళుగా లోపల వచ్చి మనిషి పని చేసి చూసా. ఇక అర్థమైన మాట మాడుతుంటే నువ్వు లోపలికి వచ్చి పని చూసుకో.
రెడీ?
బయట నుంచి పెద్ద పోయి వచ్చుకుంటా ఎక్కడ పోతుంటే ఏం చూస్తారు? ఓ వచ్చేస్తారంటే ఏం మాట్లాడుతున్నారో తెలీదు. ఓ బయట బయట.
It's okay.
ఏం మాట్లాడుతున్నారు? కడుపు కలదన్నా తిన్నాను నువ్వు.
అలాగే సార్. ఏంటి సార్ అలా సీరియస్ అవుతారు?
సీరియస్ అండి. రాత్రి ఎంతవరకు పనిచేసామో చెప్పండి మీరు.
ఏంటండి అలా అరుస్తారు?
రాత్రి ఎంతవరకు పనిచేసాం?
రాత్రి 3 గంటల వరకు పనిచేసాం.
పని ఎంతవరకు వచ్చింది?
మొత్తం అయిపోయింది. మెయిన్ కనెక్షన్ ఎక్కడేస్తే సరిపోతుంది.
అక్కడ చెప్పండి.
మాకు వినపడిందిలే, అంత కోపంగా చెప్పక్కర్లా.
ఏంట్రా అంత చెత్త చెత్తగా చేస్తున్నారు? మన ప్రిన్సిపల్ గారు చూస్తే
వెంటబడి మరి తంతాడు.
భయం.
ప్లస్ వినయం కూడా.
ఏడ్చాడారా ఆ పొట్టి కోతికళ్ళ ప్రిన్సిపల్ గాడు మన ఏం చేస్తాడు?
లేకపోతే మనం ఏదో సరదాగా కాలేజ్ కలర్స్ చూడడానికి వస్తే మనల్ని కలర్స్ చేయమంటాడా?
ఈ కలర్స్ చూసి ప్రిన్సిపాల్ గారి ఫేసులో కలర్స్ మారాలి, పిచ్చెక్కాలి, పిచ్చి కుక్కలా పరిగెత్తాలి.
వీరస్వామి, అది కొంచెం ఆపేయమని చెప్పు.
ఆపోయా.
ఆపాలి కదా సార్, గుర్తొచ్చింది.
మీకు తెలుసా,
మన ప్రిన్సిపల్ గారికి ఓ బండ కూతురుందిరా, నల్లగా ఉంటుంది, అచ్చు మన తారలాగే.
సార్, కారు నలుపంటారా?
సార్, మీరు చావన ఛాయ, అమ్మగారేమో డర్రు నలుపు. మీ ఇద్దరికి పుట్టిన పిల్ల తెలుపైతే డౌట్ పడాలి గాని నలుపైతే హ్యాపీనేగా.
కన్విన్స్ అయ్యంగానే ఆపేయమని చెప్పరా?
ఇయ్యో కట్ చేయవయ్యా.
ఎస్, కట్ చేయాలి.
కట్ చేయవయ్యా.
అవును, కట్ చేయాలి.
అరే కట్ చేయవయ్యా.
కట్ చేయాలని మాకు తెలుసండి, కనెక్షన్ ఎక్కడుందో తెలుసవట్లేదే.
ఆ వైర్ ఎక్కడుందో చెప్పబోయా, నేను నోటితో కట్ చేస్తాను.
సార్, అది కార్డ్లెస్, దానికి వైర్లుండవు, మీకేమో తెలియదు. నన్ను కాస్త ఆలోచించుకునేవండి.
వీరాస్వామి, బాగా ఆలోచించాలంటయ్యా.
సార్
వీడిని తీసుకెళ్ళి ఆ గ్రౌండ్ లో మడత మంచం వేసి పడుకోబెట్టు, పైన చూసుకుంటూ ఒకటే ఆలోచించుకుంటాడు.
బాక్స్ బయట పెట్టాను.
వీడిని తాగలయ్యా.
అది
అవును, పోస్ట్ ఎక్కడ ఫిక్స్ చేసాం?
అరే నాకేం తెలుసు అయ్యా, ఈ మాత్రం దానికి వచ్చేస్తారు టై కట్టుకొని టచ్ చేసుకొని. అరే ఆపు ఆపు అని చెప్పి ఇందాక చూస్తుంటే ఆపేంటి?
వీరాస్వామి, నువ్వు చాలా కట్టాడు అయ్యా బాబు.
నో, వీళ్ళకి అర్థం కాదు.
ఏంటా రామాచారి?
మన దేశీ గడికి సెకండ్ సెటప్ కూడా ఉంది, నీకు తెలుసా?
ఏంట్రా భూమి ఏంట్రా?
నువ్వేంట్రా?
ఎందుకు తెలీదు?
ఇంచుపేట, కంచల్ రేవు,
పచ్చడాప. మనిషి మంచి ఎత్తు, కానీ ఏజ్ మాత్రం ఓవర్. ఇంటి ముందేగా మా పెద్దమ్మ ఉండేది. వంట మొత్తం వీడేనట. పెద్ద గ్యాస్ ట్రబుల్ గాడు. అసలు ఈ రోజుకి పెద్ద విని బాత్తోనే ఉంటుందంట. వీడేమో కొట్టొద్దు గిల్లు కొట్టొద్దు గిల్లు అని ఒకటే అరుపులట.
అదేం సరదా?
False prestige.
Sir, మనం ఓ పని చేద్దాం. టుమారో, ఓ సారీ రేపు సండే కదా, మండే 1 o'clock వస్తాను, వర్క్ ఫినిష్ చేస్తాను. ఏమంటారు?
వీరాస్వామి ఒక్కటి పీకు.
సార్, కౌన్ బనేగా కోక్పతి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఎవరైతే వాటికి కరెక్ట్ గా సమాధానాలు చెబుతారో వాళ్ళకు ఒక కోక్ డబ్బా. Okay mister Basavaiah, sorry Ranga, మొదటి ప్రశ్న నీకు. నువ్వు జీవితంలో అతి భద్రంగా దాచుకున్నది ఏది?
ఉత్తరం.
You mean leave letter?
No, love letter. మా నాన్న పక్కింటి బండాంటికి రాసిన ఉత్తరం నా దగ్గర ఉండబట్టే అడిగినప్పుడల్లా డబ్బులు వస్తున్నాయి. అందరికీ ఈమెయిల్ అయితే అది నాకు బీమెయిల్, బ్లాక్ మెయిల్.
రేయ్, నిన్ను కెలగటం నాదిరా బుత్తక్కువ. మళ్ళీ ఇంకొకసారి నిన్ను క్వశ్చన్ అడిగితే అమితాబ్ బచ్చన్ మీద ఒట్టు. నువ్వు సైలెంట్ అయిపో. ఏంట్రా? ఓకే, సృష్టిలో తీయనిది ఏది?
రామ్ ప్యారీ మీనాక్షి మీఠాపాన్.
అలాగే తప్పకుండా పంపించాలి. అరే సూరిబాబు, ఈ బ్రీఫ్ కేసు లోపల పెట్టు.
అలాగే సార్.
ఓకే ఓకే, అలాగే. Thank you.
Excuse me sir.
What Kiran?
Sir, Sunil ఆఫీస్లో అందరినీ డిస్టర్బ్ చేస్తున్నాడు సార్. ఎవరిని వర్క్ చేసుకోనివ్వట్లేదు. చూడండి సార్ అతను.
సునీల్, మిస్టర్ సునీల్, వాడిని ఒకసారి నా ఛాంబర్ పంపించు.
ఎస్.
వర్క్ లో ఉంటే డిస్టర్బ్ చేస్తావేంట్రా?
ఆ దిల్ చేత పిలుస్తున్నాడు.
ఈడొకడు ఏ డౌట్ వచ్చినా నన్నే పిలుస్తాడు. ఏ ప్లీజ్ వెయిట్ చేస్తాం.